పాకిస్తాన్ కాల్పుల్లో వీరమరణం పొందినటువంటి మన తెలుగు జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ సహాయం కూడా చేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి పరామర్శించడం, బెంగళూరు నుంచి బయలుదేరి డైరెక్ట్గా సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాలోని మురళీ నాయక్ నివాసానికి చేరుకొని జవాన్ తల్లిదండ్రులను పరామర్శించడం కూడా జరిగింది. అదేవిధంగా జవాన్ మురళీ ఫోటోకి జగన్మోహన్ రెడ్డి గారు నివాళులు అర్పిస్తున్న సమయంలో మురళీ నాయక్ తండ్రి, నీ దగ్గరికి జగన్ సార్ వచ్చాడురా మురళీ, లేరా, లేచి సార్కు సెల్యూట్ కొట్టరా అని చెప్పేసి మురళీ తండ్రి మాట్లాడినటువంటి మాటలు ప్రతి ఒక్కరిని కూడా కలిచివేశాయి. ఆయన మాట్లాడినటువంటి మాటలు భావోద్వేగ వ్యాఖ్యలు అవన్నీ కూడా అందరినీ కంటతడి పెట్టించాయి. నీ దగ్గరికి జగన్ సార్ వచ్చాడురా మురళి, లేచి సార్కి సెల్యూట్ కొట్టరా మురళి అనేసి ఆయన చేసినటువంటి భావోద్వేగ వ్యాఖ్యలు అందరిని కూడా కంటతడి పెట్టించాయి. ఎందుకంటే తక్కువ వయసులో దేశం కోసం పోరాడి మరణిస్తే ఆ బాధ తల్లిదండ్రులకి అలా ఉండిపోతుంది అంతే. ఎందుకంటే ఒక ఆర్మీ సెలక్షన్ అంటే కూడా అంత అంత ఆసామాసిగా ఉండదు, చాలా హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అతనికి సంబంధించి పాత వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంత హార్డ్ వర్క్ చేస్తే కానీ మనం మనకు తెలిసిందే ఆర్మీ డ్యూటీ, ఆర్మీ సెలక్షన్ ఎలా ఉంటుందో మనకందరికీ కూడా తెలిసిందే. హార్డ్ హార్డ్ వర్క్ చేశారు పాపం, చేసి దేశం కోసం ప్రాణాలు అర్పించాడు. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు కొన్ని మాటలు కూడా మాట్లాడారు. మాట్లాడుతూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశానికి సేవలు అందించే సైనికులు దురదృష్టవశాత్తు వీరమరణం పొందితే ఆ కుటుంబానికి ఆదుకునేందుకు యాభై లక్షల ఆర్థిక సాయం అందించే సాంప్రదాయాన్ని మన ప్రభుత్వమే ప్రారంభించిందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఇదే విధానం కొనసాగిస్తున్నందున ఆ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఆ వీర జవాన్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పేసి కూడా ప్రకటించాడు. ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తాం. అదేవిధంగా ఆ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా కూడా ఉంటుందని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. వీర జవాన్ మురళీ నాయక్ జీవితం ఒక స్ఫూర్తిదాయకం. ఆయన త్యాగానికి దేశమంతా కూడా రుణపడి ఉంది. మురళీ ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకోవడం కూడా జరిగింది. పోయిన ప్రాణం తీసుకురాలేరు, కానీ ఆ కుటుంబాన్ని ఆ కుటుంబాన్ని నిలబెట్టాలి. That is major important. అందుకని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. వీర జవాన్ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా నిన్న ఈరోజు బాలకృష్ణ గారు కూడా ఏదో ఆర్థిక సాయం చేసినట్టుగా ప్రకటించారు. ఆర్థిక సాయం అని చెప్పేసి పెద్ద పెద్ద రాతలు రాశారే కానీ ఎంత అమౌంట్ అనేది మాత్రం ఎక్కడికైనా రాయలేదు.
ఎంత అమౌంట్ అయింది ఎక్కడ రాయలే. ఆర్థిక సాయం, భారీ ఆర్థిక సాయం అని చెప్పేసి రాశారు. ఎంత అమౌంట్ అయింది మాత్రం రాయలే. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అంటే గ్రేట్ అసలు. ప్రతిపక్ష పాత్ర కూడా లేదు. అధికార పార్టీ యాభై లక్షలు ఇచ్చింది, ప్రతిపక్ష పార్టీ ఇరవై ఐదు లక్షలు ఇచ్చిందంటే వండర్ఫుల్, గ్రేట్ అసలు. ఎందుకంటే ఇటువంటి మంచి సాంప్రదాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తే ఆ సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతున్నారు చూసావా, అది నిజంగానే అది హ్యాట్సాప్. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కృతజ్ఞతలు చెప్పడం అంటే చాలా మంచి రెస్పాన్స్ అవడంగానే భావించవచ్చు. అదేవిధంగా వీర జవాన్ ఫ్యామిలీ వాళ్ళని ఓదార్చిన తీరు జగన్మోహన్ రెడ్డి గారు చాలా అద్భుతం, చాలా అద్భుతం. కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి నవ్వుతున్నాడు, ఏడుస్తున్నాడు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు. ఇంకా ట్రోల్స్ అనేది ఎప్పటికీ ఉండే ఉంటాయి. ఇప్పుడు కామన్ సెన్స్ లేని వ్యక్తులు కొంతమంది ట్రోల్ చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళా కానీ ఇలాంటి ట్రోల్స్ ఎక్కువగా చేస్తూనే ఉంటారు ఆ జనసేన, తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఈరోజు కూడా ట్రోల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి వాళ్ళ తండ్రిని పట్టుకొని ఏడు నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు అని చెప్పేసి ఏదో ఫోటోలు పెట్టారు.